అందరికీ ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకునండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. చికెన్ అయితే బాయిల్ అవుతుందండి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చికెన్ బాయిల్ అయిన తర్వాత అండి ఇప్పుడైతే చికెన్ ఫ్రైని చేద్దాం చూడండి. స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. బాగా ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కరివేపాకు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కరివేపాకు కరివేపాకు వేసి బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత బాయిల్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. దీనికి సరిపడా మూత తీసి చూద్దాం. సాల్ట్ సరిపడినంత,
పునర్నిర్మాణానికి మన ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తున్నారు.
కారం టూ టేబుల్ స్పూన్,
ఎవరైనా దాతలు చేస్తున్నారు.
మసాలా
నలభై మూడవ వార్షికోత్సవం దిగ్విజయంగా ముగించబడుతున్న ఈరోజు ఐదో రోజు పూజ కార్యక్రమం జరగబోతుంది.
అటు ఇటు కలుపుకోవాలి.
బాగా మసాలా పట్టేదాకా కలపాలి.
మా కంపెనీ వద్దకు వచ్చి సహకారం చేయవలసిందిగా.
చూసారా ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి friends, chicken curry chicken fry అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర అయితే వేసేసుకుందాం. చూడండి, కొత్తిమీర వేసుకుందాం. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. మీకు చికెన్ ఫ్రై నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు మీరు ఏమైతే వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Bye friends.